అసైన్డ్ ల్యాండ్స్కి సంబంధించి అప్డేట్ చూసినట్లయితే మదనపల్లి ఫైల్స్ దగ్ధం తర్వాత assign land free hold process కానివ్వండి, అసైన్ ల్యాండ్ రిజిస్ట్రేషన్ కానివ్వండి, ఈ ప్రాసెస్ అంతా కూడా ఆపేయడం జరిగింది. అంటే ఆ ప్రాసెస్ పైన నిషేధం అయితే విధించారు. ముందుగా 3 నెలలు మాత్రమే అని చెప్పిన తర్వాత గడువు తేదీ అనేది నవంబర్, డిసెంబర్, దాదాపు ఇప్పుడు డిసెంబర్ అయితే వచ్చేసింది. ప్రెజెంట్ నిషేధం అనేది ఈ వచ్చే మంగళవారంతో అయితే ముగుస్తుంది అని ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో ఆర్టికల్ అయితే రావడం జరిగింది. అంటే వచ్చే మంగళవారం అంటే డిసెంబర్ 17వ తేదీతో ఈ assigned land free hold process అలాగే రిజిస్ట్రేషన్ పైన నిషేధం ఏదైతే విధించారో ఆ గడువు తేదీ అయితే ముగుస్తుందని అయితే ఆర్టికల్లో అయితే రాశారు. అలాగే రీసర్వేకి సంబంధించి కూడా ఆ ఆర్టికల్లో అయితే రాయడం జరిగింది. ఆ వివరాలు ఏంటంటే, ఇప్పుడు Re Survey జరిగిన గ్రామాలు ఏవైతే ఉన్నాయో అక్కడ ఇష్యూస్ అయితే ఉన్నాయి కదా, అవి క్లియర్ చేయడం కోసం రెవెన్యూ గ్రామ సభలు అయితే కండక్ట్ చేశారు. అక్కడ కంప్లైంట్స్ అనేవి ఎక్కువ రావడంతో కొంతమంది వచ్చేసి Re Survey మళ్ళీ చేస్తే బాగుంటుంది అని సజెషన్ అయితే ఇచ్చారు. కానీ అందులో ఎక్కువ శాతం మంది వచ్చేసి Re Survey మళ్ళీ చేయడం కష్టం కాబట్టి ఇప్పటికే వచ్చిన కంప్లైంట్స్ ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే క్లియర్ చేసి ఆ మార్పుల్ని రెవెన్యూ రికార్డులో మార్చితే సరిపోతుందన్న అభిప్రాయం అయితే ఎక్కువ మందిలో ఉంది. కాబట్టి ఏవైతే కంప్లైంట్స్ వచ్చాయో అవి క్లియర్ చేసి రెవెన్యూ రికార్డులో మార్పులు అయితే చేస్తారు. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు జిల్లా కలెక్టర్లతో సదస్సు అయితే నిర్వహిస్తామని చెప్పారు కదా, ఆ సదస్సులో ఈ assign land free hold process అలాగే రిజిస్ట్రేషన్ల పైన అలాగే రీసర్వేకి సంబంధించి ఏదైతే ప్రాసెస్ ఉందో దానికి సంబంధించి ఈ కలెక్టర్ల సదస్సులో నిర్ణయం తీసుకోవచ్చు అన్నట్లుగా ఆ ఆర్టికల్లో అయితే రాయడం జరిగింది. అలాగే రెవెన్యూ సదస్సులో భాగంగా ఆర్పి సిసోదియా గారు మాట్లాడుతూ ఆయన ఎక్కడైతే అటెండ్ అయ్యారో ఈ రెవెన్యూ సదస్సులకు సంబంధించి ఆ గ్రామంలో త్వరలోనే Re Survey అయితే ఉండబోతుందని అయితే చెప్పారు. అంటే ఏపీలో త్వరలోనే ఎక్కడైతే Re Survey జరగాలో ఆ గ్రామాలకు సంబంధించి కొత్త షెడ్యూల్ అయితే రిలీజ్ చేయబోతున్నారని అయితే అర్థమవుతుంది. మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళలో కొంతమంది ఈ రెవెన్యూ సదస్సుల వల్ల అలాగే రెవెన్యూ గ్రామ సభల వల్ల మాకు ఎలాంటి ఉపయోగం అయితే లేదు, మా యొక్క కంప్లైంట్స్ అయితే తీసుకోవడం లేదు అని కమెంట్స్ అయితే చేస్తున్నారు. ఇది ఎంతవరకు నిజం అనేది తప్పకుండా కమెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. Thanks for watching.